ఈ బండి ఏంటి, డ్రైవింగ్ ఏంటి, ఈ స్పీడ్ ఏంటి తమ్ముడు? ఆ?
వేగం నడిచే ఇంజిన్లో ఉండదు మిత్రమా, నడిపేవాడు నరాల్లో ఉంటుంది.
గుర్తుపెట్టుకో, నాతో జర్నీ చేస్తున్నావు. నా జర్నీ ఉండేదే వన్ వే. ఇక్కడ అప్పులుంటాయి, డౌన్లుంటాయి, మలుపులుంటాయి, డెడ్ ఎండ్లు ఉంటాయి. అయితే స్పీడ్ మాత్రం తగ్గే ప్రసక్తే లేదు. So fasten your seat belt.
నమ్మకమే ఉంటే మళ్ళీ బలం పుంజుకుంటామే. ఎదురొచ్చేది ఎవరంట, ధైర్యం ఉంటే నీ వెంట, శౌర్యం చూపి అడుగేద్దాం పదనేస్తాం. పోయేదేది లేదంట, కన్నీరేలా నీ కంట, కష్టంలోంచే పుడుతుంది ధన విజయం.
సంద్రపు అలలై అలదాం, ఆశల మొలకై పుడదాం, మళ్ళీ మళ్ళీ చేద్దాం సమరం, ఇంకా ఇంకా.